హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. ఇక Telangana Assembly నుంచి Jagadish Reddy Suspension, స్పీకర్ పైన వ్యాఖ్యల వేళ నిర్ణయం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ స్పీకర్ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇవాళ బడ్జెట్ పైన చర్చ సందర్భంగా స్పీకర్ ను ఉద్దేశించి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పైన అధికార పార్టీ ఎమ్మెల్యేల నుంచి తీవ్ర అభ్యంతరం అయితే వ్యక్తమైంది. ఈ నేపథ్యంలోనే Telangana Assembly కొద్దిసేపు వాయిదా కూడా పడగా తిరిగి సమావేశం అయింది. ఈ సందర్భంగా ఈ బడ్జెట్ సమావేశాలు పూర్తయ్యే వరకు జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్టు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక ఈ నిర్ణయంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభలో నిరసనలు కూడా తెలియజేశారు. అనంతరం సభ నుంచి బయటకు వెళ్లిపోయారు. ఇక అంతకు ముందు అసెంబ్లీలో ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన తీవ్ర దుమారం అయితే చెలరేగింది. స్పీకర్ ను ఉద్దేశించి మాట్లాడిన జగదీష్ రెడ్డి ఈ సభ అందరిదని, సభ్యులందరికీ సమాన అవకాశాలు కూడా ఉన్నాయని కూడా పేర్కొన్నారు. ఇక అందరి తరపున పెద్ద మనిషిగా స్పీకర్ కూర్చున్నారని, ఈ సభ స్పీకర్ సొంతం కాదని వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ వ్యాఖ్యలపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సభా సంప్రదాయాలకు విరుద్ధంగా జగదీష్ రెడ్డి మాట్లాడారని కూడా మండిపడ్డారు. ఇక స్పీకర్ ప్రసాద్ కుమార్ ను ఉద్దేశించి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన అధికార కాంగ్రెస్ పార్టీ సభ్యులు తీవ్ర అభ్యంతరం తెలిపారు. జగదీష్ రెడ్డిని వెంటనే స్పీకర్ క్షమాపణలు చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. స్పీకర్ ను దూషించేలా జగదీష్ రెడ్డి మాట్లాడారని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. మాట్లాడిన ప్రతిపాదనాన్ని కూడా ఇక జగదీష్ రెడ్డి వెనక్కి తీసుకోవాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. ఇక మరొక వైపు జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఆ పార్టీ నేతలు మద్దతు పలికారు. మంత్రి శ్రీధర్ బాబు జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర అభ్యంతరం కూడా వ్యక్తం చేశారు. జగదీష్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేముందని కూడా ప్రశ్నించారు. ఇక సభలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయనడంతోనే ఎలాంటి తప్పు లేదని తేల్చి చెప్పారు. అసెంబ్లీ అంటే కాంగ్రెస్ పార్టీకి గాని ప్రభుత్వానికి గాని సంబంధించింది కాదని కూడా తెలిపారు. మరి చూసిండ్రు కదా, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.